కామ్రేడ్ దండిగుండె గల మనిషి యాదన్న ఈ మధ్యకాలంలో మరణించారు. యాదన్నను స్మరిస్తూ ఈరోజు మన టేకులగూడెంలో సంతాప సభ నిర్వహించడం జరిగింది. ఈ సంతాప సభకు అధ్యక్ష వహిస్తున్న గుమ్మడి సందీప్ అన్నకు, అలానే ముఖ్యవక్త గుమ్మడి నర్సన్నకు, పార్టీ రాష్ట్ర నాయకులు అశోక్ అన్నకు, డివిజన్ కార్యదర్శి జాన్సక్కకు, మన గ్రామ సర్పంచి అనసూర్యక్కకు, పార్టీ నాయకులందరికీ, పాల్గొన్న ప్రజలందరికీ పీవైఎల్ ఖమ్మం జిల్లా కమిటీ తరపున ఉద్యమ అభినందనలు. కామ్రేడ్ యాదన్న చిన్న వయసు నుంచే పేదల తరపున పోరాడాలని, ఏదైతే పేదలు మాట్లాడలేని, గొంతు లేని పేదలు ఎవరు ఉన్నారో వారందరికీ గొంతులా ఉండాలని, నోట్లో నాలికలా మారి ఈ ప్రాంతం ప్రజల సమస్యల మీద కామ్రేడ్ యాదన్న పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాడు. అది కార్మిక సమస్యలు కానీ, రైతు సమస్యలు కానీ, పోడు భూమి సమస్యలు కానీ, ఏ సమస్య వచ్చినా కానీ యాదన్న ఈ ప్రాంతంలో ఉన్న పేదలకు గట్టిగా ఒక గుండెలాగా ఉండి పేదల తరపున పోరాడిన యాదన్న అనారోగ్యంతో చనిపోవడం చాలా బాధాకరం. యాదన్నని స్మరిస్తూ మనం ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. అలానే అక్క వాళ్ళు, అన్నవాళ్ళు అనేక విషయాలు చెప్పారు. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, విద్యార్థుల వ్యతిరేక విధానాలు, యువకుల వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. దీనికి వ్యతిరేకంగా మనందరం యాదన్న స్ఫూర్తితో పోరాడాల్సిన అవసరం ఉంది. మోడీ గారు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తుందని చెప్పింది. 10 సంవత్సరాలు పూర్తవుతున్నా కానీ కోటి ఉద్యోగాలు కూడా భర్తీ చేసిన పరిస్థితి లేదు. అయితే ఎలానైతే యాదన్న మన తరపున పోరాడిండో, మనం కూడా పేదల తరపున పోరాడి యాదన్న ఆశయాలు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలానే కామ్రేడ్ యాదన్నని స్మరించుకుంటూ అన్న పోరాటాన్ని ముందుకు సాగించాలని చెప్పేసి కోరుతూ మన కారేపల్లి మండల కేంద్రంగా యాదన్న స్మారక భవనాన్ని ఒకటి నిర్మించుకోవాలని, ఒక పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మొన్న 6వ తారీఖున కారేపల్లి మండల కేంద్రంలో యాదన్న స్మారక భవనం శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే యాదన్న పోరాడారో ఆ పోరాట స్ఫూర్తితో మనందరం కూడా పోరాడాల్సిన కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.